హాయ్ అండి అందరికీ. 30 డేస్ 30 టిఫిన్స్లో భాగంగా ఈరోజు నా రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ గారెలండి. ఇందుకోసమైతే ఒక పావు కిలో ఇత్తు చిక్కుడుకాయలు తీసుకొని ఉప్పు, పసుపు, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం మెత్తగా కాకుండా ఇత్తు కొంచెం ఇట్లా మెత్తబడేంత వరకు ఉడకబెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది. దించి చల్లారనివ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం, ఎల్లిపాయలు వేసి కొంచెం మెత్తగా కాకుండా మరీ ఇది కాకుండా కొంచెం క్రష్ అయ్యేలాగా మిర్చిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కొంచెం, ఒక ఉల్లిగడ్డ కొంచెం, ఇంకా ఉప్పు సరిపడా వేసుకొని బియ్య పిండిని ఇందాక మన చిక్కుడుకాయలు ఉడకబెట్టిన వాటరే ఉంచేసి దానికి సరిపడా బియ్య పిండి కలుపుకోవాలండి. మరీ పలచగా ఉండద్దు, మరీ గట్టిగా ఉండద్దు, వడ వేసుకునేలాగా ఉండాలి. మరీ పలచగా అయితే నూనె ఎక్కువ పీలుస్తుంది. ఇప్పుడు నూనె వేడెక్కాక బాగా ఈ వడల్ని వేసుకోవాలి. వడలు వేసాక కొంచెం స్టవ్ తగ్గించుకొని ఇవి కాల్చుకోవాలండి. వెరీ టేస్టీ టేస్టీ చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా మళ్ళీ ఎర్రగా కాల్చేసుకోవాలి. చూడండి, బాగుంటాయి, టేస్టీ చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అంతే, నా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి అందరికీ. 30 డేస్ 30 టిఫిన్స్లో భాగంగా ఈరోజు నా రెసిపీ వచ్చేసి చపాతీ అండి. చపాతీ కోసం అయితే నేను ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే, ఎన్ని చపాతీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. తీసుకొని ఒక చిన్న కప్పుడు పాలు కూడా పోసానండి. కాచి చల్లార్చిన పాలు వేసి ఒకసారి కలిపి తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని చాలా స్మూత్గా కలుపుకోవాలండి. కలుపుకొని చిన్న చిన్న ఉండలు తీసుకొని పిండి వేసుకొని చపాతీ తాల్చుకోవాలి. తాల్చుకున్నాక కొంచెం ఆ చపాతీ మీద నూనె వేసి మళ్ళీ కొంచెం గోధుమ పిండి వేయాలండి. అప్పుడు చపాతీ పొరలు పొరలుగా వస్తుంది. ఇప్పుడు కాల్చుకొని తాల్చుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు పెనం మీద చపాతీ వేద్దాము, కాల్చుకుందామండి. ఇప్పుడు చపాతీ వేసి కొంచెం నూనె వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. చపాతీ చూసారా ఎలా పొంగిందో, ఇట్లా మంచిగా కాల్చుకోవాలండి. తిప్పుకుంటూ కాల్చుకోవాలి నాలుగు వైపులా మొత్తం చపాతీ మొత్తం కాలేటట్టుగా. చాలా స్మూత్గా, మెత్తగా, టేస్టీగా ఉంటాయండి ఇలా పాలు పోసి చేయడం వల్ల. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీని కాంబినేషన్గా నేను దోసకాయ పప్పు చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.